పక్కన ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ ఫింగర్ ఇది చూడు, ఇది ఫింగర్ కట్ అయినా కూడా ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కట్ అయినా కూడా ఎట్ అవుతున్నా. మా ఆయన నన్ను అంత కష్టపెడుతున్నా చూడండి. పట్టుకోవాలన్నా కూడా ఇటు పట్టుకోవాలన్నా కాకుండా బాగా పెయిన్ వస్తుంది. ఉతకుంటేనేమో ఉతకలేదన్నమాట. టీచర్లు అసలు బ్లాక్ ఉన్నాయి బ్లాక్ ఉన్నాయి చూడండి, ఎటమాతిలో చూడండి ఎర్రగా. నీళ్ళు కొన్ని ఉన్నాయి అనుకుంటారా, మాకు వాటర్ కరువు అవుతుంది. అందుకోసం వాటర్ హైపోథైరాయిడ్. దీన్ని నేను కంట్రోల్ చేసుకొని నా జుట్టుని నేను కాపాడుకో అప్లై చేస్తా. ఈ కంట్రోల్ అయినాక నేను మీకు వీడియో చేసి పెడతా. కానీ ఇప్పుడు మాత్రం హైపోథైరాయిడ్ వల్ల నా హెయిర్ మొత్తం ఎట్లా లాస్ అయింది చూడండి. థైరాయిడ్ కంట్రోల్ చేస్తా, ఎక్కువ రాదు.
పైనుంచి తీసి
ఇంకొకరు ఇంకొకరు అయితే పిచ్చోళ్ళు అవుతారు. డబ్బాలు వస్తాయి మంచిగా వాళ్ళకి వేయాలి కదా. మా ఆయనని ఎంత చెప్పినా ఆయనకు అర్థం కాదు. బాదములు తీసుకురంటే నేనే కొనుక్కుంటా పోయి. ఇంత జుట్టు ఎవరైనా పిక్చర్లు అవుతారు, ఏదో రోగం ఉంది అనుకుంటే స్ట్రాంగ్. కానీ ఏది పోతూనే ఉంటుంది, వచ్చేది వస్తూనే ఉంటుంది. మా ఆయన వచ్చినాక చూపిస్తా ఎంత రాతుందో. కనీసం ఆయనకి ఇంత కనికరం కూడా ఉండదు. ఇప్పుడైతే నేను హెయిర్కి ఇక్కడ చాలా మందికి అది పెట్టడానికి రాదు. ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ నుంచి తీయాలి, మళ్ళీ ఐబ్రో ఎడ్జ్ దగ్గర నుంచి తీయాలి. ఇక్కడ మొత్తం రాలిపోయినాయి కదా, బేబీ హెయిర్ మొత్తం రాలిపోయింది. అది వస్తుందన్న నమ్మకం కూడా నాకు లేదు. మీరు డీప్గా చూస్తే నాకు వైట్ హెయిర్ ఉంది కానీ నేనేం పెట్టను, ఏ రంగు ఏం పెట్టను. చూడండి ఇగో ఇక్కడ అది ఉండేదేదో కొంచెం లోపల ఉంటే బాగుండు కదా, బయటనే ఉంటుంది ఇజ్జత్ తీయడానికి. అట్టని ముసల్దాన్ని అనుకో.
ఇది ఇది పప్పు ఎక్కడైనా దొరుకుతుంది. పేరు ఇది ఎంపోరియాలలో ఎక్కడైనా దొరుకుతుంది. ఇది ఇందులో లోపలికి ఇట్ట పెట్టాలి. ఉత్తప్పుడు మంచి కుదురుతుంది. ఇది ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. అలవాటు అయితే ఇది. ఇప్పుడు ఇక్కడ నేను పిన్నెలు పెడతాను. పొద్దు పొద్దున్నే మా అమ్మ ఏంద్రా ఆయన అనుకుంటున్నా పిల్లలు ఎక్కడికో పోతుందని. నేను వాళ్ళకి ఎప్పుడు పిచ్చిగా ఇట్లా కొప్పు వేసుకొని నక్కర పెట్టుకొని నైటీలు ఉంటే ఆ మా అమ్మ అనుకుంటున్నా. ఏదైనా రెడీ అయిందనుకో మా అమ్మ కాదు పిచ్చిది అనుకుంటా. అందుకోసం మనం పిల్లల ముందు ఎప్పుడు ఎట్లుంటావో అట్నే ఉండాలి, పిచ్చిగా ఉండాలి. ఇట్టుంటేనే మా అమ్మ పిచ్చిది అనుకుంటా. ఇక చూడండి, నా కూతురు నేను అడిగి పోతున్నా చూడండి. అడిగిపోతున్నారా? వస్తావా? ఎడిగిపోతున్నా? పోయి ఒక డబ్బా ఇట్లా కావాలంటే ఇట్లా వదిలేయచ్చు, కానీ ఇట్లా వదిలేసిననుకో మా ఆయన ఇదే పట్టుకొని బాతాడు, అందుకని వదిలేయడు. కొంత చేయమన్నాడు, ఇట్లనే ఉంటున్నాడు. ఇంకాసింత ఊడిపోతుంది అట్లా వదిలేసి, అందుకని బుద్ధిగా అల్లుకుంది. ఆ ఊడేదేదో తెల్ల జుట్టు ఊడొచ్చు కదా, ఊడదు, ఒక్కటో రెండో ఊడతాయి. ఆ మొత్తం తెల్ల జుట్టు ఊడిపోతే బాగుండు కదా. నా జుట్టు నల్లగా ఉంటుందని అందరూ అనుకుంటారు. దిష్టి దేవి. జరుగు నాన్న. చాలా మంది జుట్టు వేసుకున్నారు, నన్ను చూసి నేర్చుకోరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు.
ఇక్కడ देखो ये।
బయట కడుగుదాం, రోజు ముందే అడజుడు చెప్పులు. స్వామి ముట్టుకాకరి.
ఇది నా పరిస్థితి. ఒకసారి ఇటండి ఫ్రెండ్స్, చెప్పులు చూడండి. మేము ఉండేది ఐదుగురం. ఒకసారి ఇటు చూడండి ప్లీజ్. నేను షూ కూడా చేయాలనుకుంటున్నా, ఎవరెవరు కావాలన్నా కామెంట్ చేయండి కింద. చూడండి ఏడ పెట్టాను నేను అని చెప్పి నాదైతే ఇది ఒక్కటే ఫ్రెండ్స్, ఇది ఒక్కటే, అది ఒక్కటే. ఎక్కడికి పోయినా ఊరికి పోయినా ఏడికి పోయినా ఇవన్నీ తండ్రి పిల్లలయ్యి. ఇది ఇదొక్కటే నాది. ఇవన్నీ ఇవన్నీ చూడండి. ప్లీజ్ మీరైనా చెప్పండి నాకు చెప్పులు కొనేయమని. ఎన్నిసార్లు అడిగినా మా ఆయన తర్వాత కొనుక్కుందు, అప్పుడు కొనుక్కుందు, ఇప్పుడు నా కూతురు పడుతుంది కింద. ఇది నేను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇంకా ఉన్నాయి పది పదకొండు, ఇంకా ఉన్నాయి పన్నెండు పదమూడు. ఇన్ని జతలు ఇవన్నీ వాళ్ళ పిల్లలే, ఇక ఈయన పిల్లలే. నాకు మాత్రం ఒక్కటే జత. నేను మా డస్ట్బిన్ డబ్బా కింద పెట్టాల్సి వచ్చింది, ఆ గూట్లో పెట్టింది. వారి వారి నీళ్ళు లేవు, అందుకోసం ఉన్న నీళ్ళు కొలుపుగా కడుగుతుంది. సామ లోపలికి పోయినా చూడు, వాటర్ చూస్తే చాలు, వాటర్ చూసి చాలు ఇక ఆడుకోవడానికి వస్తుంది. మేము వాటర్ లేకుండా రోజు కడగాలి. తీసుకో. ఎందుకు చెప్పాలి, మా ఆయనే తీసు. నాకు ఇది చూస్తుంటే హోటళ్ళలో పనిచేస్తారు కదా, హోటళ్ళలో మళ్ళీ బయట అక్కడ చెత్త ఉంటుంది, తీయాలి, లేకపోతే పక్కన వాళ్ళకి.
జుట్టు వీళ్ళు స్కూల్ నుంచి రాగానే పైన పెట్టమని చెప్తా, పెట్టరు. అంతా నాకు డబల్ పని. నా పిల్లలు కూడా కొంచెం కూడా సాయం చేయరు, వాళ్ళకి కూడా నేనే చేయాలి. కూతురు బండి బండి అసలు బ్రేక్లే ఉండవు, పనికొస్తూనే ఉంటుంది. సమ్మర్ వచ్చింది, అగో ఆడ కూలర్ పెట్టింది చూడండి మా ఆయన. అగో ఒకసారి ఆడ చూడండి, ఆ కూలర్ దింపు అంటే ఇల్లు ఇరుక్కుందని ఆయన కూతురు తిరగడానికి ప్లేస్ లేదని ఎండలకు అంతే ఉంచుతుండు. ఏమనంటే వీడు పెట్టుకోరు అంటుండు. దీనికి ఏమొస్తుంది, వేడి గాలి వస్తుంది కదా, ఏమైనా కూల్ గాలి వస్తుందా? రాదు కదా. మా ఆయన చెప్పినా అర్థం కాదు. అసలు ఆయనకి చెప్పిన దానికన్నా నేను చేసుకోవాలనిపిస్తుంది కానీ అది మోయలేను, శరానికి దింపొద్దు. అదే మోసినట్టయితే నేనే దిద్దాను. ఆయన కూతురు తిరగాలంటుందో ఈ బండి వేసుకొని ఆ మేడం గారు తిరగడం కోసం మాకు ఎండాకాలం వచ్చినా మా పరిస్థితి ఏంటి సార్. మళ్ళీ ఒకసారి అడుగుతా తీయమని, తీస్తాడా తీయడం చూద్దాం. లేదన్నా నేను రూమ్ లో వస్తున్నా. ఏం చేస్తున్నావు తల్లి ఇక్కడ? ఏం చేస్తున్నావు? ఆ మిషన్ సందులో ఏం చేస్తున్నావు చెప్పు. ఫస్ట్ కన్నీళ్ళు కాదు, నీకు దెబ్బ తగిలే తెలీదా? ఆ ఉంటదా ఈ తలకాయ? ఎందుకు పరిగెత్తుతున్నావు? ఎందుకు దెబ్బలు తగిలించుకుంటున్నావు? ఆ డాడా డాడీ తగిలిచ్చిండా? మీ డాడీకి కళ్ళు కనపడవు. దెబ్బ చెప్పు. ఇటు రండి, ఇంకోటి చెప్పాలి. ఇది మిషన్ పేరుకే ఉంది. అట్టన్నా నాకు కుట్టొచ్చు అంటే కుట్టడం రాదు. ఏదో చిన్న చిన్న మా పిల్లలు ఏమైనా చినుగుతే డ్రెస్సులు ఏమైనా టైట్ కుట్లు వేయడానికని తెచ్చుకున్నా. కానీ ఇది ఎంత స్పేస్ ఆక్రమించిందో చూడండి. దీన్ని ఓపెన్ కూడా చేయలేదు. సైకిల్ సైకిల్ ఇటురండి. దీనికి ఇక్కడ బ్రేకులు పోయినాయి, హ్యాండిల్ పోయింది. ఇది నా హ్యాండ్ బ్యాగ్. ఇది పెట్టి ఏమంటే మా ఆయన పెట్టి ఎట్లే ఏడ దొక్కుతారు పిల్లలు, ప్లేస్ లేదు, కింద పోతారులే, కింద దొక్కుతారంటే కింద పోనీయడంట, కింద పోవద్దంట వాళ్ళు. ఆయనకు భయం, వెహికల్స్ ఏమన్నా వస్తాయని భయం, అందుకే పిల్లల్ని కిందకి దిగనీయడు. వాళ్ళు దొక్కరు, అది చేపియడు. ఈసారి పాత నింకేస్తా, ఏమంటారు? ఎట్టయితే అట్టయింది. ఈ మిషన్ ఈ సైకిల్ రెండు నేను పాత నింకేస్తా, గొడవైనా పర్లేదు.
మమ్మీ, డాడీ అది పాటని, సారీ, పాటనికి డాడీ
పాతరం కాదు బిడ్డ, పాతి నువ్వు
చెప్తే ఏమో నన్ను తిడుతుందో, చెప్పకపోతే ఏమో ఏది.
అందుకోసం ఇంకెందుకు పనికిరాదు కదా, మరి అందులో వేసేస్తా. పాతి ఇంకేసా కనీసం నాకు సర్వలన్నీ వస్తాయి వండుకో తినడానికి.
అబ్బా.
చాలా లేదు, ఎప్పుడు రూమ్ వచ్చినా అడ్డాలు వస్తామైందానా? లే రూమ్ వస్తున్నా, ప్లీజ్ లే, మంచిగా మాట్లాడు, తర్వాత ఎద్దు కానీ లే. ఇటు అగో చెల్లి ఏడుస్తుంది లే, ఆకలి వేస్తుందంట. బ్రేక్ఫాస్ట్ వద్దా మీకు? ఒకసారి గోడ చూడండి, మేము వచ్చినప్పుడు పాపం ఓనర్ ఆంటీ వాళ్ళు పెయింట్ వేసారు. నా పిల్లలు చూడండి, దీన్ని ఒక అడవిగా మార్చారు. ఇక్కడనైతే బొట్లు, మళ్ళీ ఈ బొట్లు ఎవరు పెట్టారు ఒకసారి ఇటు రండి చూద్దాం. ఇవన్నీ ఎవరు పెట్టారు చెప్తే నమ్మరు, కానీ ఇవన్నీ నేను కాదు, నేను అనుకునేరు కాదు, మా ఆయన పెట్టిండు. ఆంటీ వాళ్ళు ఖాళీ చేసేటప్పుడు పెయింట్ వేయమని అడగాలి, అప్పుడు అని ఇలా తిక్కకొస్తారు. ఈ ఈ ఆయన పిల్లలేమో ఇట్లా. నాదైతే ఒక్కటి కూడా లేదు, నా బాధ్యత అంటే వాళ్ళని చెప్పేస్తాను, నేను కాదంటే వాళ్ళని పట్టుకోరి, నాకైతే ఏ సంబంధం లేదు, తండ్రి పిల్లలే వాళ్ళని చెప్తా. రూమ్ ఉడుద్దాము, లేట్ అవుతుంది, బ్రేక్ఫాస్ట్కి లేట్ అవుతుంది తిడుతుందో. ఇది మరి స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నా అంటే ఇది శానిటైజర్. దీన్ని ఎందుకు చేస్తున్నా అంటే నిన్న మా చిన్న పాప నా చింతల్లి తాగింది, నాకు చాలాసేపు భయమైంది. మా ఆయన అయితే నా మీద చాలా కోపడ్డాడు. దేని ఇంకో చూడు ఒకసారి ఆమె చూపి ఆమె చూపి ఎట్లా చేస్తుందో, ఇది కావాలంట మళ్ళా. అగో చూడు, ఇది చాలా ఉంది, ఎంత తాగిందో తెలియదు కానీ మేమైతే చాలా భయపడ్డాం. అగో అగో ఇది కావాలంట. అగో అసలు ఏమనాలో కూడా తెలియదు. దీన్ని చూడండి నాకు ఎట్లా చేస్తుందో. ఇదా ఇదా కానీ పడేస్తున్నా. మా ఆయన అయితే అసలు నేను ఆయన ఇద్దరం భయపడ్డా. హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నా, చాలాసేపు మాటల స్మెల్ చూస్తే లైట్గా అనిపించింది. నేను కిచెన్లో వంట చేస్తున్నా, అక్కడ మెడిసిన్ కూడా ఉంది, అక్కడ ఇది ఎట్ట దొరికిందో గో ఇట్ట తీసినట్టుంది. లే నో నో మా నో, డాడీ నన్ను చంపుతాడు, నో నో. అందుకోసం దీన్ని డస్ట్బిన్ వేస్తున్నా. ప్లీజ్ పిల్లలకి ఇలాంటి అందేటట్టు పెట్టకండి. నిన్న మేము చాలా భయపడ్డాము, అసలు సీరియస్ అయిద్దాన్ని భయపడ్డాం, కానీ ఆ దేవుడి దయ ఏం కాలేదు. చాలా వరకు కింద పోయింది ఇది. ఇంకో.
గింతంతుంది. ఈ కంపెనీ చూపించవచ్చో చూపించకూడదో తెలియదు కానీ మిస్టేక్ మాదే, మేమే ఆమెకు అందేటట్టు పెట్టినా. నడుస్తున్నా అన్న విషయం మర్చిపోయి అది అందేటట్టు పెట్టిర్రు. ఇక మా ఆయన యూజ్ చేస్తాడని ఇక్కడ పెడుతున్నా. నిన్న కోపంతో డస్ట్బిన్ లేద్దామని చూసిన, ఇక్కడ పెడుతున్నా, ఆయన యూజ్ చేసి. ప్లీజ్ దయచేసి పిల్లలకి ఇలాంటి అందేటట్టు పెట్టకండి, మేము చాలా భయపడ్డాము. ఆమె చూడు ఇంకా దానికోసం ఏడుస్తూ ఉంది, అది మాత్రం అందద్దు. ఇంకా ఉన్నాయి ఇంట్లో రెండు మూడు శానిటైజర్ అది బాక్సులు ఉన్నాయి, అవి కూడా పైన పెట్టేస్తాను నేను. టాబ్లెట్లు అవన్నీ పైన పెట్టేయని అన్నాడు, చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చిండు. ప్లీజ్ మీరు కూడా దయచేసి పిల్లలకి టాబ్లెట్లు సిరప్లు అందేటట్టు పెట్టకండి. నిన్ననైతే మేము అసలు హాస్పిటల్కి వెళ్ళాలన్నంత టెన్షన్ వచ్చింది. కొంచెం యాక్టివ్గా ఉంది చేయబట్టికి సరిపోయింది. చూడు దానికోసం అసలు ఎట్లా చేస్తుందో. ఇందులో నైంటీ నైన్ పర్సెంట్ ఆల్కహాల్ ఉంది అంటారు కదా, మరి ఆల్కహాల్ కదా నా నా కూతురు ఎడిక్ట్ అయినట్టుంది. చూడండి చూడండి, ఒక చూడు ఒక చూడు. నో నో నో, తప్పు తప్పు, సారీ. మీకు వీడియో కోసం మళ్ళీ ఇచ్చిన కానీ ఇవ్వద్దు please, sorry. No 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 no. Hi చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. నా తల్లి భయపెట్టింది నిన్న. నో నో. ఇదిగో దీని తాగుతా. స్కూల్ ఉండనే బ్రష్ చేసుకోకుండానే థైరాయిడ్ టాబ్లెట్ వేసుకొని వామ్ వాటర్ తాగుతా. ఈరోజు స్కూల్ లేదు బ్రష్ చేసుకొని చేసుకో జరుగునా వీడియో నువ్వు కూడా పడుతున్నావు అంతా. థైరాయిడ్ టాబ్లెట్స్ కిచెన్లో నేను ఇవి పెట్టుకుంటా, అంటే నేను వీటిని మర్చిపోతా, అందుకని కిచెన్లో ఉందనుకో అవి ఇవి ఈ టాబ్లెట్లు నేను కిచెన్లోనే పెట్టుకుంటా, ఇక్కడ ఉంటేనే గుర్తుంటుంది నాకు. ఇంకా నేను వాడేది సెవెంటీ ఫైవ్ ఎంజీ చూసారా, హైపోథైరాయిడ్. మళ్ళీ టూ మంత్స్కి బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి, చేయాలి. వన్ మంత్ కంప్లీట్ అయింది. తప్పదు, రోగిష్టి అని మా ఆయన థైరాయిడ్ కూడా రోగం అనుకుంటుంది, నేను కూడా అట్నే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. పొద్దున్నే వామ్ వాటర్ తాగడం వల్ల మోషన్ ఫ్రీ అయితే తెలుసా మీకు, మోషన్ ప్రాబ్లం ఉండదు. మీరు కూడా లేవగానే కనీసం హాఫ్ లీటర్ అన్నా తాగాలి. ఇంకా బ్రష్ చేయకుండా తాగితే మంచిదని నేను కూడా రీసెంట్గా విన్నా. అందుకని స్కూల్ ఉన్నప్పుడు మాత్రం బ్రష్ చేయకుండానే వచ్చి వంట చేసి తాగుతాను. మళ్ళీ ఆకలేస్తుంది. వన్ అవర్ దాకా నేనేం తినను.
వాటర్ కూడా పితుక పడుతుంది, గొంతులో పడుతుంది, జాగ్రత్తగా. నాకైతే చాలా సార్లు అట్ట అయింది, ఎందుకు అట్ట అవుతుందో తెలియదు. ఫస్ట్ అన్నా కొంచెం రెండు తాగినాకనైనా ఇక్కడ పట్టేస్తుంది. చాలాసేపటి దాకా ఒక్కొక్కసారి ఊపిరి కూడా ఆడదు. చాలా జాగ్రత్తగా తాగండి వాటర్ కూడా. Half litre.
Friends ఇంకో కన్నా మీకు ఇస్తుంది.
అంతే. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తాను చూ ఏం చేస్తానో చేసి చూపిస్తా చూడండి. నో దోశ నో ఇడ్లీ, మా బ్రేక్ఫాస్ట్ ఈరోజు వెరైటీగా ఉంటుంది. సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఎందుకు చూపిస్తారండి, ఒకసారి ఇటు ఇక్కడ ఇక్కడ చూపించు. ఇవి కిస్మిస్లు నైట్ నానబెట్టిన, ఇవి శనగలు, ఇవి పల్లీలు, ఇవి బనానా అండ్ బెల్లం. ఇవన్నీ కలిపి అంటే అప్పుడప్పుడు జ్యూస్ చేస్తా, కానీ ఇప్పుడు జ్యూస్ చేయను, జస్ట్ అట్లా తింటాము. అది ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చేసి చూపిస్తా. ఇదే మా బ్రేక్ఫాస్ట్. ఎప్పుడు దోశలు ఇడ్లీలు వేస్తా, కానీ అప్పుడప్పుడు ఇది డైలీ మా ఆయనకు మాత్రం ఇవే పెడతా. అప్పుడప్పుడు మాకు కూడా తినాలనిపిస్తుంది, అందుకని తింటాం. ఏం చేస్తా అంటే ఇప్పుడు నూనె పని చెప్పాలి, బెల్లం కొనడం నా వల్ల కాదు, ఆయన అయితే మో ఇయ్యాలంట రాక్షసిది. ఇంకా ఫస్ట్ దీన్ని మళ్ళీ కొంచెం ఆగునా, అయ్యే ఎన్ని తింటావు? ఫస్ట్ వీటిలో వాటర్ లేకుండా చేయాలి. మా ఆయన అయితే ఎంత సుక్క లేకుండా చేస్తాడు, కానీ నాకు అట్లా నచ్చదు. కొంచెం తడి ఉండాలి కదా, మరీ నానబెట్టిన తెలవాలి కదా. ఇది హెల్త్కి చాలా మంచిదంట. మీరు అనొచ్చు బాదం అవి జీడిపప్పు అవి లేవా అని అనొచ్చు, అవి లేవు, అయిపోయినాయి, అందుకోసం ఉన్నాయి నానబెట్టిన. అవి కూడా తెస్తా, తెచ్చినప్పుడు వీడియో చేస్తా. రైటింగ్ షాప్కి వెళ్దాం, అక్కడ ఏమేమి కొంటున్నా వీడియో చేసి చూపిస్తాను. పల్లీలు, కానీ పల్లీలలో చాలా క్యాలరీస్ ఉంటాయి, చాలా తీయగా ఉన్నాయి. లైక్ అవి ఉంటాయి కదా పచ్చి పచ్చి శనక్కాయలు ఉన్నట్టున్నాయి. నాకు ఇష్టం.
ఎప్పుడు మాటలు వస్తాయో నా కూతురికి. నడక ఇప్పుడిప్పుడే వస్తుంది, మాటలు రావాలి. మా ఆయనకి మీకు ఆయన వెయిట్ వెయిట్ చూసి చేయమంటాడు. నాకేమో ఆ వెయిట్ చెక్ చేయనీకి రాదు. ఒక పిరికెడు, ఒక మనిషికి ఒక ఇంత పిరికెడు కాదు. అక్కడ వెయిటింగ్ మిషన్ ఉంది కానీ నాకు చూడొచ్చు కదా, వెయిట్ చూసి అన్ని గ్రాములు తినాలని ఏముంది, చాలు ఒక పిరికెడు, అదొక పిరికెడు, ఇదొక పిరికెడు. ఇవి మాత్రం రెండు పిరికెలు పోయి పోయి ఎన్ని చూడండి, దొంగలు పడ్డారు. ఇందాక ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి. మా చామ వచ్చిందంటే ఇలా చేయబెడుతూనే ఉంటది. ఇది మా ఆయన ఇంతే ఇంతే తింటాడు, ఎక్కువ తినడు. తినమన్నా తినడు. మరిన్ని నానబెడితే నన్ను తిడతాడు. వచ్చింది దొంగ మళ్ళీ సామాన్య నీ భర్త నీకొద్దా మరి? నువ్వుమా జరుగు, నీకొద్దా మరి? కావాలంటే ఆగు. ఎన్ని వచ్చినాయి? వన్ టూ త్రీ, ఇది అవుతుంది కదా. ఇవి కొన్ని ఇంట్లో మిక్స్ చేద్దాం, ఇవి కొన్ని ఎక్కువ చేస్తే చిప్పలు కడగాల్సి వస్తుంది మన గిన్నెలు. నేనే చేస్తున్నా. కొన్ని శనగలు మా ఆయనకి ఎక్కువ వేద్దాం, మజిల్స్ బాగా వస్తాయి శనగలకి. ఆ విషయం చెప్పిన మా ఆయన తగ్గట్టు ఎక్కువ తినడు, ఎందుకో ఎక్కువ తినడానికి ఇష్టపడడు. ఆయన ఏందో ఆయన డైట్ ఏందో నాకు ఏం అర్థం కాదు. డైట్ డైట్ అంటే గట్టిగా తినాలి, పని చేసే వాళ్ళు గట్టిగా తినాలి. అండ్ బనానా, ఇప్పుడు బనానా స్టైల్గా కట్ చేయాలా, మనకేమో స్టైల్ రాదంత బాగుంది. రండి ఇక్కడికి రండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. యాక్చువల్గా నేను మా వారిని టూ బనానా వేసుకోమని చెప్తా, ఆయనకే నచ్చదు. నేను చెప్పింది ఏది చేయడు. ఇగో ఇట్లా చేయాలి. ఇదేమో నాకు చేయడానికి రాదు, కొంచెం ఎక్కువే నా దాంట్లో. నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం, మరీ బెల్లం అంటే ఇంకా ఇష్టం. ఆయన వీడియో తీయొద్దని నాకు ముందే వార్నింగ్ ఇచ్చిండు, అందుకని నేను మా ఆయన ఫేస్ రివీల్ చేయట్లేదు. మీరు పాత వీడియోలో చూస్తే ఆయన ఉండు చూడొచ్చు మీరు కావాలంటే, కాకపోతే ఇప్పుడు కెమెరా ముందుకు రావట్లేడు. అట్టని మా ఆయన గుండు కొట్టించుకున్నా అనుకోకరి, లేదు చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు మా ఆయన.
కింద పోతుంది చూడు. చాలా నీకు బెల్లం చాలా? కనీసం మాట్లాడ కూడా మాట్లాడట్లేడు, సైగ చేస్తుండు చాలని. ఆయన కోపం వస్తుంది నేను వీడియో తీస్తున్నాని. ఇలాంటి చిన్న చిన్న పనులకు కూడా సాయం చేయకుంటే ఎట్టనో ఏమో, మరి ఇంత నామోషిగా ఫీల్ అవుతారు. బయట వాళ్ళు ఏదైనా పని చెప్తే మాత్రం చేస్తారు కదా, అట్నే ఉంటుంది. సో ఇదండి, ఇది కలిపి ఇంకా తింటాం. తినేటప్పుడు వీడియో చేస్తా. బాయ్. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం వేసుకున్నాం కదా. యాక్చువల్గా మా ఫ్యామిలీ మొత్తానికి బెల్లం అంటే బాగా ఇష్టం. వీట మెల్ట్ చేసుకొని ఆయన ఆయన చేసుకుంటాడంట, వదిలేస్తున్నా. మా చేస్తాను చూడు, ఇది ఫుల్ ఉంది కదా అందుకని ఇంట్లో తిప్పడం రాదు, నేను వేరే బౌల్ వేస్తున్నా. నా కూతురు అయితే వీటి కోసం ఎట్లా చూస్తుంది చూడు, mummy dry fruits mummy dry fruits అని. బెల్లం తింటే జలుబు అవుతుంది అంటారు కానీ నాకెందుకు ఏమంత అనిపించదు. బెల్లానికి జలుబు ఏం కాదు, కొంతమందికి పడుతుంది కొంతమందికి పడదు. మా పిల్లలు ఓకే తింటారు, అయినా జలుబు ఏది తిన్నా తినకున్నా వస్తూనే ఉంటది. అయిపా ఇది ఇక చాలా ఎట్టుందా? నచ్చిందా? వాళ్ళకి అలవాటు అప్పుడప్పుడు తింటారు. కన్నా మీకు అమ్మ ఇవి నవ్వలేదు కానీ బనానాలు అవి పెడతాము. ఆల్రెడీ తను ఒక బనానా తిన్నది, అయినా ఫామ్కి నేను ఫీడ్ చేస్తే సరిపోతుంది, నిద్రపోతుంది. స్నానం చేస్తే స్నానం చేయించి ఫీడ్ చేస్తే నిద్రపోతా. ఆమె నిద్రపోతే మూడు రోజులు రెస్ట్ దొరికి వెళ్తా. ఈరోజు అంగడి సండే, అక్కడ కూడా నేను వీడియో తీస్తా. అంగడి పేరుకే కానీ చాలా మటుకు చాలా ఐటమ్స్ దొరుకుతాయి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి. క్లాత్స్ అవి అవి కూడా ఉంటాయి, క్లాత్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, అవి కూడా నేను వీడియో చేస్తాను. పెద్దడా ఇక నాన్న ఇక నీ బ్రేక్ఫాస్ట్ ఇది మా పెద్ద కూతురికి. నెక్స్ట్ నాది.
ఇంకా పిల్లలకి స్నానం చేయించలేదు. ఇదే అండి మా డైలీ రొటీన్. ఓకే, ఇవి తిని ఇంకా వర్క్ చేసుకో. పిల్లలకి స్నానం చేసి మార్కెట్కి వెళ్తాం. అయితే please like, share and comment. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంత ఏమంటారు, పిల్లలతో చేస్తూ ఇంట్లో వీడియో చేస్తూ యూట్యూబ్ చేస్తున్నారు కదా, ప్లీజ్ మీ సపోర్ట్ కూడా ఇవ్వండి. సో మీరు మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి ప్లీజ్. బాయ్.